శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈ యొక్క నెంబర్ని మీరు ఎవరినైతే వశం చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళని మనసులో తలుచుకొని మీరు ఒక 5 నిమిషాలు ఈ నెంబర్ చదివినట్లయితే వాళ్ళు ఎంత దూరాన్ని ఉన్నా సరే, 7 సముద్రాల అవతల ఉన్నా సరే మీకోసం పరిగెత్తుకుంటూ రావడం జరిగింది. అటువంటి పవర్ఫుల్ గల ఒక ఏంజల్ నెంబర్ని ఈరోజు మీకు తెలియజేస్తున్నమాట. ఈ ఏంజల్ నెంబర్లు అదేవిధంగా మీకు ఈ స్విచ్ వర్డ్స్లు ఎందుకు తెలియజేస్తారంటే, అందరూ మంత్రతంత్రాలు అనేవి మేము చేయలేకపోతున్నాం గురువుగారు, వీటిలో ఏదైనా చిన్న చదివేటప్పుడు మిస్టేక్ ఉన్నా కూడా అది అంటే మనం చదివేటప్పుడు చిన్న లోపాలు ఉన్నా కూడా ఆ మంత్రం అనేది ఫలించదన్నమాట. కాబట్టి ఇటువంటి అన్ని చేసుకోలేకపోతున్నాం, మాకు సింపుల్గా ఉండాలి అంటున్నారని మీకు యూనివర్స్ ద్వారా వచ్చే ఏంజల్ నెంబర్లు కానీ స్విచ్ వర్డ్స్ కానీ ఇటువంటి మీకు నేను అందజేయడం అనేది జరుగుతుందన్నమాట. మీరు చక్కగా చేసుకోవచ్చు, మీకు ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదన్నమాట. ఆడుతూ పాడుతూ తింటా తిరుగుతూ కనీసం పడుకొని నిద్రపోయే ముందే కళ్ళు మూసుకొని చదువుకోవచ్చు అన్నమాట. దీనికి పూజలు పునస్కారాలు చేయవలసిన అవసరం యూనివర్సిటీ ఇటువంటి ఏమి ఉండవు, నియమ నిబంధనలు అనేవి ఏమి ఉండవు. మీకు ఎట్లా అంటే అట్లా చేసుకోవచ్చు, మీరు ఏం వర్క్ చేస్తున్నా సరే చేసుకోవచ్చు అనమాట. అటువంటి పవర్ఫుల్ ఒక నెంబర్ని ఇస్తున్నాను. ఇది 100కి 100% 1000% రిజల్ట్ ఇచ్చింది అనమాట. అయితే ఈ యొక్క నెంబర్ అనేది మనం ఏ విధంగా చేయాలి, ఎట్లా చేయాలి అనే దాని గురించి మీకు నేను ఒక క్లారిటీగా తెలియజేసే ముందు ఎవరైనా సరే కొత్త వాళ్ళు వీడియో చూస్తుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి అన్ని మేము చేయలేం, మాకు టైం ఉండదు, మాకు బిజీగా ఉంటాం అనుకుంటున్న వాళ్ళు నేను నెంబర్ ఇస్తాను. నా నెంబర్ ద్వారా మీరు కాంటాక్ట్ అయితే మీకు వశీకరణ తావీదులు కానీ, లేకపోతే బ్లాక్ మ్యాజిక్ నివారణ తావీదులు కానీ, లేదా ధన రాబడి తావీదులు కానీ, ఇటువంటివన్నీ ఇవి తాయెత్తులు ధరించలేని వాళ్ళకి బ్రాస్లెట్లు ఉంటాయి అన్నమాట. మనీ మ్యాగ్నెట్ బ్రాస్లెట్ చాలా ఉన్నాయి. అన్ని రకాల పిల్లల చదువుకు సంబంధించిన బ్రాస్లెట్ ఉన్నాయి, యంత్రతంత్ర మంత్రాలు అన్నీ కూడా మీకు అనుకూలంగా నేను ఇవ్వటం అనేది జరిగింది అన్నమాట. ఆ విధంగా మీరు ఎవరికైతే కావాలనుకుంటారో వాళ్ళైతే నా నెంబర్ కాంటాక్ట్ అయితే మీకు దాని ప్రాసెస్ చెప్పి నీకు ఇవ్వటం అనేది జరిగింది అన్నమాట. అయితే ఈ నెంబర్ అనేది మనం దేని ఎవరెవరికి ఉపయోగించుకోవచ్చు అంటే, ఈ నెంబర్ వచ్చేసి ఒక లవర్స్ ఉపయోగించుకోవచ్చు. వాళ్ళ మధ్య చిన్న చిన్న గొడవలు చెడిపోయి ఉంటారు కదా, లవ్ బ్రేకప్ అయి ఉండేది కదా, వాళ్ళు ఉపయోగించుకోవచ్చు. అదేవిధంగా భార్య భర్తల మధ్య గొడవలు వచ్చేసి వెళ్ళిపోయి ఉంటారు వాళ్ళు ఉపయోగించుకోవచ్చు. లేదు తరచూ గొడవలు పడుతుంటే వాళ్ళు ఉపయోగించుకోవచ్చు. లేదు మీరు ఆఫీసులో జాబ్ చేస్తున్నారు, మీ బాస్ కానీ మీ అందరూ ఎక్కడైనా సరే మీ స్టాఫ్ ఎవరైనా ఉంటారో వాళ్ళందరూ ఎవరి మీదైనా సరే మీ అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా నాకు అనుకూలంగా ఉండాలి, నాకు మా హ్యాపీగా ఉండాలి, సంతోషంగా ఉండాలి అని అనుకుంటారు. సో వాళ్ళు ఎవరైనా సరే ఉపయోగించుకోవచ్చు అన్నమాట. మీకు ఎటువంటి ఇబ్బంది అయితే ఉంటుంది అన్నమాట. చాలా పవర్ఫుల్గా పనిచేసి దేనికైనా A to Z Angel నెంబర్లు అనేవి A to Zగా ఉంటాయండి. అది రఫ్ అండ్ టఫ్గా పనిచేస్తాయి అన్నమాట. చేసే విధానం తెలిస్తే చాలు, ఒక్కసారి యూనివర్స్ మీరు కనెక్ట్ అయితే చాలు అన్నమాట. నేను ఎందుకు ఎక్కువగా ఏంజల్స్ నెంబర్స్ తెలియజేస్తానంటే ఇక్కడ మంత్రశాస్త్రం అనేది చాలా పవర్ఫుల్ అన్నమాట. యూనివర్స్ అనేది కూడా చాలా పవర్ఫుల్. కాకపోతే రిజల్ట్ అనేది ఎక్కువగా యూనివర్స్ ద్వారా నుంచి ఎక్కువగా వచ్చింది అన్నమాట. ఎందుకంటే ఒక మంత్రం మనం జపం చేయాలంటే 1,00,000 జపం చేసామంటే దాంట్లో ఒక 10,000 సార్లు హోమం చేయాలి. ఈ స్మృతి అని చాలా ఉంటాయి అన్నమాట.
చాలా ఉంటాయి. మళ్ళీ ఆ మంత్రం సిద్ధించిన తర్వాత మళ్ళీ మనం ఒక 100 మంది భోజనాలు పెట్టాలి. ఇట్లా పెద్ద ఎంత ప్రాసెస్ మాట ఇదంతా. కానీ యూనివర్స్ అట్లా ఉండదు. యూనివర్స్ అనేది అట్లా ఉండదు. నీకు తింటా తిరుగుతున్నా ఏం చేస్తున్నా సరే హ్యాపీగా నువ్వు సంతోషంగా ఉండి ఆ యొక్క మనసులో కోరిక అనుకోని ఆ నెంబర్లు కానీ స్విచ్ బోర్డ్స్ చదువుకుంటే ఆటోమేటిక్గా జరిగితే. నాకే చాలామంది ఫోన్ చేసి చెబుతుంటారు, మాకు అది జరిగింది గురుగారు, ఇది జరిగింది గురుగారు, మేము చాలా చాలా ఉపయోగించామని చెబుతుంటారు అనమాట. ఆ విధంగా చక్కగా చేసుకోండి. అయితే మీకు ఆ నెంబర్ వచ్చేసి మీకు ఇస్తాను, రాసుకోండి. నెంబర్ వచ్చేసి ఇది వచ్చేసి ఏంజెల్ నెంబర్ అన్నమాట. ఇది ఏంజెల్, ఇది వచ్చేసి ఏంజెల్ నెంబర్ అన్నమాట. నెంబర్ వచ్చేసి మనకు వచ్చేసి 5294361. ఇది వచ్చేసి ఏంజెల్ నెంబర్, చాలా పవర్ఫుల్ నెంబర్, దేనికైనా ఉపయోగించవచ్చు. అది ఏ విధంగా ఉపయోగించాలి అనే దాని గురించి మీకు తెలియజేస్తాను. అదేవిధంగా మనం ఎవరినైతే వశం చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళ గురించి మనం మనసులో అనుకోవాలి. ముందుగా ఎట్లా అనుకోవాలి, నేను ప్రేమిస్తున్న స్త్రీ నాకు దాసోహం అయిపోయింది, ఆమె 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 నేను లేకపోతే ఉండలేకపోతుంది, నేనంటే చాలా పిచ్చి, ఆమెకి చాలా పిచ్చి. 24 గంటలు ఆమె నాతో చాటింగ్ చేస్తుండిద్ది, 24 గంటలు ఆమె నాకు మెసేజ్ పెడుతూనే ఉండిద్ది, 24 గంటలు ఆమె నాకు ఫోన్ చేసి ఎట్లా అటు నుంచి మనం అనుకోవాలి, ఇటు నుంచి వెళ్ళాలి, ఇటు నుంచి వెళ్ళాలంటే నువ్వు పిచ్చోడు అయిపోతావు అన్నమాట. కాబట్టి అటు నుంచి మనకు రావాలి ఏది వచ్చినా సరే, కాబట్టి అటు నుంచి మనం అనుకోవాలి. ఆ విధంగా అనుకున్న తర్వాత అప్పుడు ఈ నెంబర్ని మీరు ఏ పెన్ అయినా పర్వాలేదు, మీ లెఫ్ట్ హ్యాండ్ బాడీ మీద రాసుకోవాలి. లెఫ్ట్ హ్యాండ్ అంటే ఎటువంటిది కదా, మీకు ఎగ్జాంపుల్ ఇది ఇక్కడ ఈ భాగంలో రాసుకోవాలన్నమాట. ఈ భాగంలో రాసుకోవాలి. ఆ నెంబర్ చిన్న అక్షరాలతో రాసుకోవాలన్నమాట. ప్రతిరోజు రాసుకోవాలి. ఆ విధంగా కంటిన్యూ ఒక 41 డేస్ చేయండి. ఎటువంటి కొమ్ములు తిరిగిన మగాడైనా సరే, పురుషుడైనా స్త్రీ అయినా ఎవరైనా సరే మీ దాసోహం అవ్వాల్సింది. రాసుకున్న తర్వాత అప్పుడు నెంబర్ చాంట్ చేయాలన్నమాట. చాంట్ చేసే విధానం ఏ విధంగా ఉండేది అంటే 5294361, 5294361 ఈ విధంగా మనసులో అనుకుంటా ఉండాలి. బయట చెప్పాల్సిన అవసరం లేదు. వర్క్ చేసుకుంటే నువ్వు ఏదో వర్క్ చేస్తున్నావు, నెంబర్ అనుకుంటే చేసుకో. నువ్వు ఏదైనా అంటే నిద్రపోతున్నావు, ఒక నిద్రపోయే కళ్ళు మూసుకొని చదువుకుంటా ఉండు. ఎట్లా నీవేం చేస్తున్నా సరే నేను హ్యాపీగా అనుకో. ఏం చేసినా ముందు పాజిటివ్లు అనుకోవాలి. అంతా అయిపోయింది, హ్యాపీగా ఉన్నా, సంతోషంగా ఉన్నా అనుకున్న తర్వాత ఇది చదవాలి. అయితే కంపల్సరీగా లెఫ్ట్ హ్యాండ్ బాడీ మీద అయితే రాయాల్సిందే. ఈ నెంబర్ ఇక్కడ కంపల్సరీ రాయాల్సింది బాడీ. ఆ విధంగా చేసుకోండి. ఏదైనా సరే మీ చేతుల్లో ఉండేది అన్నమాట. అటువంటి పవర్ఫుల్ గల ఇది ఒక లవ్కి సంబంధించిన ఏంజల్ నెంబర్ అన్నమాట. అయితే ఇంకోటి వచ్చేసి చాలామంది ఏం చేస్తారంటే, మేము చాలా పనులు చేస్తున్నాం గురువుగారు, ఆ పనులు అనేవి మాకు జరగటం లేదు, మధ్యలోనే ఆగిపోతున్నాయి, ఏం చేయాలో అర్థం కావటం లేదు, అన్ని పూజలు చేయించాము, ఎన్ని హోమాలు చేయించాము, కానీ ఆ పనులు అనేవి ముందుకు వెళ్ళటం లేదు, ఎక్కడెక్కడ ఆగిపోతున్నాయి, అన్ని స్ట్రక్ అయిపోతున్నాయి. ఇది ఈ మొత్తం ఆటంకాల నుండి పూర్తిగా వెళ్ళిపోవాలంటే ఏం చేయాలని చాలామంది నన్ను అడుగుతున్నారు. అటువంటి వాళ్ళకి సింపుల్గా కావాలంటే 2 నెంబర్లు చదువుతానండి. ఈ 2 నెంబర్లు ప్రతిరోజు మీరు లెఫ్ట్ హ్యాండ్ బాడీ మీద రాసుకోవాలి. నాకున్న సమస్యలు మొత్తం ఎక్కడెక్కడ పటాపంచలు అయిపోయినాయి, మాకు ఎటువంటి సమస్యలు లేవు అనుకొని ఈ యొక్క నెంబర్ వచ్చేసి 71791, ఇది వచ్చేసి ఒక ఏంజిల్ నెంబర్ అన్నమాట. బాడీ మీద రాసుకోండి, ఆ మనసులో అనుకొని రాసుకోండి. రెండోది వచ్చేసి 781, ఇవి రెండు సూపర్గా ఉండిద్ది అన్నమాట. ఎటువంటి పని సరే పటాపంచలు అయిపోయింది అనమాట. మీరు ఒక 21 డేస్ మీ లెఫ్ట్ హ్యాండ్ బాడీ మీద సేమ్ బాడీ అంటే రైట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్ చేయి మీద రాసుకోండి, ఏ పని అయినా పర్వాలేదు. ఈ మీ సమస్యలు ఏదైనా సరే పటాపంచలు ఒక ఎట్లా ఉంటుంది అంటే సునామీ వచ్చి వచ్చి ఒక్కసారిగా ఆగిపోతే ఏ విధంగా ఉండదో ఆ విధంగా మీ పనులు మొత్తం ఆటంకాలు తొలగిపోయి మీకు మంచి మంచి మార్గం అనేది కనపడింది అన్నమాట. అటువంటి పవర్ఫుల్ గల ఇది నెంబర్ అన్నమాట. బాడీ ప్రసారాలు ఆలోచన చేసి చేయండి. అయితే ఎవరైనా సరే కొత్త వాళ్ళు వీడియో చూస్తే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.